హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే మనకి సైడ్ జాయింట్లు వేసేటప్పటికి కొంతమంది ఏమంటారంటే స్ట్రైట్ లైన్ రాలేదు అని, కొంతమంది సైడ్ ని స్ట్రైట్ లైన్ వేయడం కోసం రెండు అంచుల్ని కలిపి స్ట్రైట్ గా లైన్ గీసి స్టిచ్చింగ్ చేసేస్తారు. అంటే మనం 2 ఇంచుల ఖర్చులు తీసుకున్నాం కదా అని. అసలు పొరపాటు ఎక్కడ జరుగుతుంది, సైడ్ జాయింట్లు వేసిన తర్వాత మనం అనుకున్న సైజ్ ఎందుకు రావటం లేదు, స్ట్రైట్ గా ఎందుకు రావట్లేదు, ఇవన్నీ క్లాస్ లో చూద్దాం. సరేనండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని బ్లౌజ్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అనేవిస్తాను. వాట్సాప్ లో గ్రూప్ ఉంటుంది, చక్కగా మీరు మార్కింగ్ చేసిన పిక్స్ కూడా నాకు సెండ్ చేస్తే ఎలా మార్క్ చేశారు ఏంటి అనేది అన్ని కూడా నేను చూసి చెక్ చేసి మీకు నేర్పిస్తూ ఉంటాను. లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయి, నన్ను చూస్తూ మాట్లాడొచ్చు, వీడియో కాల్స్ కూడా ఉంటాయి. సరేనండి. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ అన్నది మొత్తం స్టిచ్ చేసాము, ఇక్కడ సైడ్ జాయింట్లు వేసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే మనం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు 2 ఇంచులు ఖర్చులు అన్నవి తీసుకున్నాం. ఇప్పుడు చాలా మంది పొరపాటు ఏం చేస్తారంటే చూడండి, ఈ రెండు అంచుల్ని కలిపి ఇలా పట్టుకుంటారు సమానంగా పట్టుకొని ఇక్కడ నుంచి రెండు అంచుల ఖర్చు తీసి పైనుంచి కింద వరకు లైన్ మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసేస్తారు. ఇలా చేయడం వల్ల ఒకటి మీరు అనుకున్న సైజుకి బ్లౌజ్ రెడీ కాదు, ఇంకొకటి మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నదైపోతూ ఉంటది. అలా కాకుండా సైడ్ జాయింట్లు పర్ఫెక్ట్ గా రావాలి అంటే గనక, మీరు అనుకున్న సైజు కరెక్ట్ గా రావాలి అంటే మళ్ళీ ఒకసారి నడుము కొలతని మళ్ళీ కొలుచుకోవాలి. అంటే 30 ఇంచులు ఈ బ్లౌజ్ నడుము, నడుములో సగభాగం 15, 15లో సగం 7.5 ఇంచులు. నడుములో సగభాగం అన్నది బ్యాక్ సైడు, 7.5 ఇంచీలు అన్నది అంటే నాలుగో వంతు అనేది ఫ్రంట్ వైపు పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ మొత్తం బ్లౌజ్ నడుము అంతా 15 ఇంచీలు అంటే మీ బ్లౌజ్ నడుము సగభాగం ఎక్కడ వరకు ఉందన్నది ముందు చూసుకోండి. అంటే ఇప్పుడు నాకు 15 ఇంచీలు కావాలి కదా, ఆ చివరి నుంచి కొలుచుకుంటూ వస్తున్నాను. 15 ఇంచీలు నాకు ఇక్కడికి వచ్చింది. సరేనా? ఇక్కడ చిన్న లైట్ గా చిన్న మార్క్ పెట్టండి. ఇప్పుడు ఇక్కడ నుంచి క్లాత్ ఎంత మిగిలింది అన్నది చూసుకోండి. ఇదంతా మనకి ఖర్చులు అనమాట. మనకి మెయిన్ కావాల్సింది 15 ఇంచీలే. ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు 4.5 ఇంచీలు మిగిలింది. మీరు 2 ఇంచుల ఖర్చులు తీసినప్పటికీ కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటాయి, అందుకే కొలుచుకోవాలి. 4.5లో సగం ఎంత, 2.25. ఇక్కడ 2.25 ఇంచులు ఖర్చులు ఇటు అటు, అంటే మనకి మిగిలిన క్లాత్ ని సమానంగా అటు ఇటు పనిచేస్తే కరెక్ట్ గా మధ్యలో ఆ నడుములో సగభాగం అన్నది మీకు ఉండిపోద్ది. ఇటు 2.25 అటు 2.25 మార్కింగ్ పెట్టారు. మీకు ఎంత క్లాత్ మిగిలితే దాన్ని సగం చేసి అటు ఇటు ఖర్చులు పెట్టండి, అది ఎంత మిగిలినా సరే. తర్వాత ఫ్రంట్ వైపు చేసే మిస్టేక్ ఏంటంటే I belt ని వదిలేస్తారు. వదలకుండా నాలుగో వంతు 7.5 కదా, ఈ 7.5ని నేను I belt చివరి నుంచే కొలిచి పెడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. I belt stitching చేసేటప్పుడు అది 3/4 ఇంచు మాత్రమే ఉండాలి, స్టిచ్చింగ్ అయిన తర్వాత అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు హుక్ బెల్ట్ ని ఇటువైపు నుంచి ఈ చివరి నుంచి కొలుచుకొని ఇక్కడ 7.5 ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాం. సరే, ఇప్పుడు నడుం కొలత పర్ఫెక్ట్ గా వస్తుంది. ఆ తర్వాత హ్యాండ్ కూడా మీరు కొలుచుకుని 2 ఇంచులు ఖర్చులు తీసుకునే పెట్టుకున్నాం. అయినా సరే మళ్ళీ మార్కింగ్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్ ఫోల్డింగ్ చేసుకుని మీ హ్యాండ్ లూజ్ ఎంతైతే అంత ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి నాకు 5.5 ఇంచీలు, ఫోల్డింగ్ దగ్గర నుంచి నేను 5.5 ఇంచీలకి మార్కింగ్ పెడుతున్నా. తర్వాత ఖర్చులు ఎంతంటే మిగిలినివ్వండి, అది ఎక్స్ట్రాగా మిగిలిన మనకి క్లాత్. ఇప్పుడు చంక భాగం దగ్గర మీరు తీసుకున్న ఖర్చులు పెట్టాలి. అంటే నేను బ్లౌజ్ కి 2 ఇంచులు ఖర్చులు పెట్టాను. ఈ చివరి అంచు నుంచి, బాడీ చివర అంచు నుంచి, హ్యాండ్ కాదు, బాడీ చివర అంచు నుంచి చంక భాగం దగ్గరికి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు మార్కింగ్ అక్కడ ఉంది, లైన్ లేకపోయినా మార్కింగ్ చేసుకోవాలి, సరేనా? అంతే, ఉన్నా లేకపోయినా ఒకసారి మార్క్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి ఈ చంక భాగం దగ్గరికి ఇలాగా లైన్ మార్కింగ్ చేయండి. స్కేల్ పెట్టన్నా సరే మీరు ఇలా లైన్ గీసుకోవచ్చు. ఈ చంక భాగం దగ్గర నుంచి ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన నడుము ఉంది చూసారా, ఆ నడుము మార్కింగ్ కి చంక భాగం దగ్గర నుంచి ఆ నడుము మార్కింగ్ కి పై లేయర్ మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది, లైన్ గీసుకుంటే సరిపోద్ది. కిందది మనం పర్ఫెక్ట్ గా పట్టుకోవాలి, అది కూడా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఈ మార్కింగ్ చేసాం. ఇప్పుడు మీరు కటింగ్ చేసిన హ్యాండ్ లూజు, చెస్ట్ లూజు, నడుం లూజు పర్ఫెక్ట్ గా వచ్చి మీకు అనుకున్న ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు రెండంచుల్ని హ్యాండ్ కలిపి పట్టుకుని ఫస్ట్ ఈ లైన్ మీద కుట్టడానికి ట్రై చేయండి. చక్కగా ఇలా లాక్ చేసి కొద్దిగా హ్యాండ్ లాక్ సగ భాగం వరకు కుట్టిన తర్వాత ఈ చంక్ భాగం దగ్గర చంక్ కుట్లు ఉన్నాయి చూసారా, ఇవి రెండు ఒకదాని మీద ఒకటి ఉన్నాయో లేవో చూసుకోవాలి. Front part, back part, body అంచులు ఇలాగ ఇక్కడ సమానంగా ఉన్నాయో లేవో చూసి పట్టుకుని గట్టిగా అక్కడ కరెక్ట్ గా మనం అనుకున్న మార్కింగ్ దగ్గరికి ఆ లైన్ మీద స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా ఇలా స్టిచ్ చేయండి. ఇప్పుడు చంక కుట్లు రెండు ఎదురెదురుగా చక్కగా వస్తాయి. ఆ తర్వాత మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్న నడుము మార్కింగ్, బ్యాక్ పార్ట్ నడుము మార్కింగ్లు రెండు పట్టుకుని ఇలా లైన్ స్ట్రైట్ గా అంచులు ఉండేటట్టుగా చూసుకోండి. ఈ చివర అంచులు ఎగుడు దిగుడు వచ్చినా పర్వాలేదు, కింద అంచులు రాకూడదు, మనకి నడుము దగ్గర రాకూడదు ఎగుడు దిగుడు. ఇక్కడి నుంచి ఇలా పట్టుకుని నీట్ గా స్టిచ్చింగ్ అన్నది చేసేసి రెండు అంచుల దగ్గర లాస్ట్ ని లాక్ చేసేయండి, సరేనా? ఇప్పుడు మీరు వేసిన లైను ఫిట్టింగ్ లైన్ అన్నమాట, మనం అనుకున్న సైజుకి పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇప్పుడు ఇలా వెనక్కి తిప్పి చూస్తే ఏదైతే తక్కువ క్లాత్ ఉందో చూసారా, ఇక్కడ నాకు మార్జిన్ అన్నది తగ్గింది. ఇది అయినా సరే కుట్టు దగ్గర నుంచి ఒక పావు తక్కువ 2 ఇంచులు ఖర్చులు మిగిలింది. అందుకే 2 ఇంచుల ఖర్చులు ఎప్పుడు తీసుకోమని చెప్తా. మీరు ఎంత పొరపాట్లు స్టిచ్చింగ్ చేసినా 1.5 ఇంచాన ఖర్చులకి మిగులుతుంది. ఇప్పుడు ఏదైతే తక్కువగా ఉందో దాని లెవెల్ కి స్ట్రైట్ గా లైను మార్కింగ్ చేసుకోవాలి. అంటే నడుము దగ్గర నుంచి చంక భాగం దగ్గరికి, చంక భాగం దగ్గర నుంచి మళ్ళీ హ్యాండ్ వరకు సేమ్ స్ట్రైట్ లైన్ వచ్చేటట్టుగా ఇలా లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే అది అక్కడ అంచులు ఎగుడు దిగుడు ఎక్కువ తక్కువ ఉన్నవి మీకు ఇక్కడ కటింగ్ లోనే పోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా ఇప్పుడు కటింగ్ చేసేయాలి. ఇప్పుడు అర్థమైందండి, మనకి రెండు అంచులు సమానంగా కనిపిస్తున్నాయి అంటే రెండు అంచులు సమానంగా పెట్టి కుట్టలేదు, కుట్టిన తర్వాత సమానంగా కటింగ్ చేసాం, సరేనా? ఇప్పుడు ఎక్స్ట్రా గాని ఒక పావించు పావించు గ్యాప్ వదిలి మీకు నచ్చినన్ని కుట్లు వేసుకోవచ్చు. మెయిన్ కుట్టు కాకుండా ఇంకొక 2 వేస్తే సరిపోద్ది. సరేనా? మొత్తం 3 కుట్లు వేస్తాం. ఇప్పుడు చూడండి, మీకు ఫిట్టింగ్ అంతా పర్ఫెక్ట్ గా వచ్చింది. సరేనా? ఇప్పుడు చూడడానికి మీకు బ్లౌజ్ చూడడానికి ఎలా ఉంది, రెండు అంచులు సమానంగా పట్టుకొని లైన్ గా కుట్టు వచ్చినట్టు ఉంటది. చూసారా, రైట్ సైడ్ వైపు కూడా ఎంత మంచి ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇలా ఫిట్టింగ్ చేస్తేనే రెండు వైపులా మీ బ్లౌజ్ మీరు అనుకున్న సైజుకి పర్ఫెక్ట్ గా కుదురుతుంది. సైడ్ జాయింట్ల దగ్గర మీకు స్ట్రైట్ లైన్ కూడా, క్లాత్ కూడా పర్ఫెక్ట్ గా మీకు మార్జిన్ కనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.